డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విదేశీ పర్యటన విజయవంతంగా ముగిసింది. శుక్రవారం భట్టి విక్రమార్క హైదరాబాద్కు చేరుకోగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని పార్టీ శ్రేణులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ నెల ఇరవై ఆరు ఇరవై నాలుగున ఆయన విదేశీ పర్యటన ప్రారంభం కాగా పదకొండు రోజుల పాటు అమెరికా, జపాన్ దేశాల్లో భట్టి అధికారికంగా పర్యటించారు. అమెరికా పర్యటనలో భాగంగా అంతర్జాతీయ మైనింగ్ ఎగ్జిబిషన్ మైనెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో కొమత్సు, హితాచి, క్యాటర్పిల్లర్ వంటి ప్రముఖ కంపెనీలు ఉత్పత్తి చేసిన అత్యాధునిక షావెల్స్, డంపర్లు, కంటిన్యూయస్ మైనర్ యంత్రాలు, గనిలో ప్రమాదాలు జరగకుండా చూసే రక్షణ వ్యవస్థలను పరిశీలించారు. ఆధునిక గ్రీన్ ఎనర్జీ సాంకేతికత, ఆధునిక మైనింగ్ విధానంలో అధిక ఉత్పత్తి సాధించే భారీ యంత్రాలు, వర్చువల్ రియాలిటీతో రక్షణ చర్యలపైన అధ్యయనం చేశారు. అమెరికాలో అతిపెద్ద హూవర్ హైడల్ పవర్ స్టేషన్ డ్యామ్ను సందర్శించి జల విద్యుత్ ఉత్పత్తి విధానాలు, రక్షణ చర్యలను తెలుసుకున్నారు. అలాగే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని పలు కంపెనీలను భట్టి విక్రమార్క ఆహ్వానించారు.